వీళ్ళే ప్రధాన భూమిక పోషించాల్సి ఉంటుంది. కాబట్టి మనకు బాలల సంఘం నుంచే పినరయి విజయన్ ముఖ్యమంత్రి వచ్చిండు. మొన్న మేము పార్టీ ఆల్ ఇండియా క్లాసులకు పోతే ఎమ్మెల్యేలు, ఎంపీలు బాలల సంఘం నుంచి వచ్చిండ్రు. ఒక జిల్లా కార్యదర్శి, ఆయన ఎమ్మెల్యే, ఆయన బాలల సంఘం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో బాలల సంఘంలో ఉన్నా నేను ఇట్లా వచ్చినా అని చెప్పి చెప్తున్నారు. కాబట్టి మనం ఈరోజు కేరళ ఈ దేశానికే మోడల్గా ఉంది. కేవలము మొత్తం కేరళ రాష్ట్రం వరకు సిపిఎం పార్టీ ప్రభుత్వం ఉండి అనేక ఆటంకాలు ఎదుర్కొంటూ ఇప్పుడు రెండోసారి గెలిచింది. ఇప్పుడు వాళ్ళు చెప్తున్నది మూడోసారి కూడా గ్యారంటీ మేము గెలుస్తాం అని చెప్తా ఉన్నారు. ఆ పద్ధతుల్లో కేరళలో వాళ్ళు చాలా విజయాలు సాధించారు. విద్యలో నెంబర్ వన్ గా ఉన్నారు, వైద్యంలో నెంబర్ వన్ గా ఉన్నారు. అదేవిధంగా పేదరిక నిర్మూలన కోసము మొత్తం సర్వే చేసి అరవై ఒకటి వేల కుటుంబాలను అధ్యయనం చేసి ఆ అరవై ఒకటి వేల కుటుంబాలకు అన్ని రకాలుగా వసతులు కల్పించి ఈ రోజు మొన్ననే ప్రకటించేసిండ్రు. ఇది భారతదేశంలోనే పేదరిక నిర్మూలన చేసిన రాష్ట్రం ఏదైనా ఉంది అంటే అది కేరళ రాష్ట్రం అని చెప్పి ప్రకటించిండ్రు. కాబట్టి కమ్యూనిస్టులు, సిపిఎం పార్టీ ఏదో మాటలు చెప్పేది కాదు, ఆచరణలో రుజువు చేస్తుందని చెప్పి ఆదర్శంగా ఉంటుందని చెప్పి దేశానికి ఆదర్శంగా ఉంటుందని మనకు కేరళ మనకు చూపించింది. కాబట్టి ఆ ధైర్యంతోన మనం మన సిద్ధాంతాన్ని మనం వెలుగులో తీసుకుపోవాలి. అదేవిధంగా మతోన్మాదానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమించాలి, అధ్యయనం చేయాలి, సిద్ధాంతాన్ని నేర్పాలి. ఇది ఈ సిద్ధాంతం అనేది మార్క్సిజం, లెనినిజం అనేది బయట నుంచి నేర్పితే వస్తుంది తప్ప తనకై తాను రాదు. ఆర్థిక కోరికల కోసం సంఘాలు పెట్టుకునేది వాళ్ళు సొంతంగా పెట్టుకుంటారు, కానీ వాళ్ళ సంఘంలో కూడా ట్రేడ్ యూనియన్ చైతన్యం, వర్గ చైతన్యం పెంచేది కూడా మనం బయట నుంచి నేర్పుతూనే వస్తుంది, లేకపోతే రాదు. అదేవిధంగా అత్యున్నతమైన సోషలిస్ట్ చైతన్యం మార్క్సిజం, లెనినిజాన్ని అధ్యయనం చేసి మనం నేర్పితే వస్తుంది. ఆ పద్ధతిలో మన పార్టీని విస్తరించేదానికి, పార్టీని పెంచేదానికి, ప్రజా సంఘాలను పెంచేదానికి ఆ పద్ధతిలో అందరం కృషి చేద్దామని చెప్పి చేయాలని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నా.